అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నేను మీ ఆర్సి గౌడ్. ఈరోజు మనకు ఓటర్ లిస్ట్ సందర్భంగా పాత ఓట్లు లేని వాళ్ళు కానీ లేదా యువతకు ముందుగా ఫస్ట్ ఇంపార్టెంట్ యువతకు దయచేసి నేను చెప్పేది ఏంటంటే, యువతకు ఈరోజు రేపు రెండు రోజులు మాత్రమే మనకు అవకాశం ఉంది కాబట్టి మీ ఓటర్ లిస్ట్ పేరును నమోదు చేసుకోగలరని మీ అందరితో నా మనస్ఫూర్తిగా మీ అందరితో నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఒకవేళ ఓటర్ లిస్టుకు ఏం కావాలి సార్ అని మీరు అడగొచ్చు. అక్కడ మన ఆర్సీ గౌడ్ యువసేన ఉంటుంది, సభ్యులు ఉంటారు. వాళ్ళందరికీ కలిసి ఏం పేపర్లు కావాలన్నా షేక్ హసన్ పటేల్ గారికి అక్కడ మనకు ఓటర్ లిస్ట్ అంతా సెట్ చేస్తాడు కాబట్టి ఆయనకు మీరు పోయి పేపర్స్ మాత్రమే ఇవ్వండి. అక్కడ మన యువసేన సభ్యులు ఉంటారు, వాళ్ళకు కూడా ఇవ్వండి. అయితే ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే మీరు ముందు మనకు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ముందు మనకు ముందు చూపున మనం ఇవి చేసుకుంటే మీ మనసులో కోరికలు చాలా ఉన్నాయి కాబట్టి మీలాంటి వాళ్ళు యువత తప్పకుండా ఈ ఓటర్ లిస్ట్ నమోదు చేసుకోవాలని, అదే ఆ ఓటర్ లిస్టుకు సంబంధించి మీకు ఒకవేళ డబ్బులు అక్కడ ఏమైనా కట్టేటి ఉంటే అవన్నీ మీరు ఏం చేయకండి. ఆ డబ్బుల విషయం వచ్చేవరకు నేను చూసుకుంటాను. ఎట్టి పరిస్థితుల్లో ఒక ఆధారం మాత్రమే అవసరం ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఒకవేళ తెలియకుంటే అక్కడ పోయి అడగండి. అక్కడ అడిగితే మీకు ఏం అవసరం ఉన్న పేపర్స్ అన్నీ అవి ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత ఎంతమంది ఓటర్ లిస్ట్ ఉన్నా, ఎంతమంది ఓటర్ ఓటర్లు కొత్తగా నమోదు కావాలి అని అనుకునే వాళ్ళు, నమోదు చేయాలి అని అనుకునే వాళ్ళు అక్కడ వెళ్ళి మీ ఫామ్స్ అన్నీ ఫిలప్ చేసుకోండి. అట్టి డబ్బులకు నేను షేక్ హసన్ పటేల్ గారితో నేను మాట్లాడుకుని అవి మీవేమున్నా నేను చూసుకుంటాను నేను చూసుకుంటాను. ఖచ్చితంగా మీరు ఈ కార్యం తప్పకుండా రెండే రోజుల అవకాశం ఉంది కాబట్టి మనకు ఈ సమాచారాన్ని ఎవరు కూడా ఇంతవరకు చెప్పలేదు. నాకు జస్ట్ ఇంతమంది తెలిసింది కాబట్టి నేను కూడా ఇంతమంది గ్రూప్లో పెట్టేశాను. మన ఆర్సీగౌడ్ యువసేన మల్కాపూర్ గ్రూప్లో కూడా పెట్టేశాను. కావున తప్పకుండా మీరు అందరూ ఈ రెండు రోజుల అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున బీసీసీఎల్ ప్రెసిడెంట్గా నేను మీ అందరినీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఇట్లు మీ ఆర్సీ గౌడ్. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై రోహితన్న.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.